Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే సొరకాయ వేపుడండి. చాలా ఈజీగా చాలా క్విక్గా మనము ఈ రెసిపీని చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంకెందుకు లేట్, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక రెండు స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడయిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఇక్కడ నేను పోపు కోసం పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, దంచిన నాలుగు వెల్లుల్లి రెమ్మల్ని దీంట్లోకి వేసుకోండి. కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఆ తర్వాత ఒక స్పూను తెల్ల నువ్వుల్ని యాడ్ చేసుకోండి. తెల్ల నువ్వుల ఫ్లేవర్ కూడా ఈ వేపుడికి చాలా టేస్ట్ ఇస్తుందండి. ఖచ్చితంగా వేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పోపు అంతా కూడా చక్కగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఉల్లిపాయ పింక్ కలర్లోకి వచ్చే వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పర్లేదు, జస్ట్ మనకి పింక్ కలర్లోకి టర్న్ అయితే సరిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకోండి. సొరకాయ తీసుకునేటప్పుడు లేత సొరకాయ తీసుకుంటే మనకి ఈ కూర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే దీంట్లోకి సరిపడా ఉప్పును వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని దీని మీద మూత పెట్టేసి మొక్కలంతా కూడా బాగా మగ్గే వరకు మధ్యలో అప్పుడప్పుడు తిప్పుకుంటూ దీన్ని మగ్గించుకోవాలి. ఈ లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఒక స్పూను వేయించిన శనగపప్పు ఉంటాయి కదా, చట్నీ పప్పు, వాటిని వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒకవేళ మీకు సొరకాయలో నీరు సరిపోలేదు ఉడకటానికి అనుకుంటే కొంచెం వాటర్ని చిలకరించుకుంటూ దీన్ని మగ్గించుకోండి. మరి ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయకండి, కూర అసలు టేస్ట్ ఉండదు. జస్ట్ మనం స్ప్రింకిల్ చేసుకుంటూ ఒకవేళ అవసరం పడితేనే అలా స్ప్రింకిల్ చేసుకుంటూ మీరు ఈ ముక్క బాగా మెత్తగా అయ్యే వరకు కూడా ఉడికించుకోండి. ముక్క ఒకసారి మెత్తబడిన తర్వాత దీంట్లోకి సరిపడా పసుపు, కారాన్ని యాడ్ చేసుకోండి. పసుపు కారం యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ దీని మీద మూత పెట్టేసి ఒకటి లేదా ఒకటిన్నర నిమిషం పాటు దీన్ని మళ్ళీ మగ్గించుకోండి. ఆ పసుపు అలాగే కారం అంతా కూడా ముక్కకి పట్టి మనకి టేస్ట్ అన్నది బాగుంటుంది. అందుకే మూత పెట్టేసి ఇంకొక ఒకటి ఒకటిన్నర నిమిషం పాటు ఇలా మగ్గించుకోండి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పౌడర్ని, పుట్నాల పప్పు పౌడర్ని, దాన్ని దీంట్లోకి ఒక స్పూను వేసుకోండి. మరి ఎక్కువ వేసుకుంటే కూర ముద్దగా అనిపిస్తుందండి. అందుకే ఒక స్పూను లేదా ఒకటిన్నర స్పూను వరకు వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని దీన్ని బాగా కలిపేసుకోండి. ఫ్లేమ్ని లోలో పెట్టుకోండి, లేదంటే మనకి ఈ పొడి అన్నది అడుగంటేస్తూ ఉంటుంది. లోలో పెట్టుకొని ఒక నిమిషం పాటు దీన్ని చక్కగా ఇలా ఫ్రై చేసుకున్నారంటే మనకి ఆ పుట్నాల పప్పులో ఉన్న పచ్చి స్మెల్ అంతా పోయి మనకి కర్రీ అన్నది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఇది అన్నంలోకి బాగుంటుంది, అలాగే రోటీ చపాతీల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే టేస్ట్ ఎలాగుందన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయటం మర్చిపోకండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care, bye.